కుల వివక్షత నిర్మూలించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని కెవిపిసిసిఎస్ సలహాదారు మాదగాని గురునాథ్ డిమాండ్ చేశారు. కుల వివక్ష వ్యతిరేక పోరాట చైతన్య సంఘ వ్యవస్థాపక అధ్యక్షులు పరిసిపోగు రాజేష్, సంఘం సలహాదారుడు మాదగాని గురునాథం సంయుక్త ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్లైనా దేశంలో కుల విశిష్ట సమస్య పోలేదన్నారు. కుల విశిష్టకు వ్యతిరేకంగా గత ఇరవై ఆరేళ్లుగా కేవీపీసీఎస్ పోరాటం చేస్తుందన్నారు. అందులో భాగంగా ఏప్రిల్ ఐదో తేదీ జే బాబు జగజ్జీవన్ రావు జయంతిని, పదకొండవ తేదీ మహాత్మా పూలే జయంతిని, పద్నాలుగవ తేదీ అంబేద్కర్ జయంతిని, ఇరవయో తేదీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాదులను గుర్తించి వారిని ఘనంగా సన్మానిస్తామన్నారు.
సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు, కుల వివక్షత వ్యతిరేక ప్రచార చైతన్య సంఘం సలహాదారుడుగా రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కులాల నిచ్చెన మెట్లలో కుల వివక్షత వల్ల బడుగు బలహీన అణగారిన వర్గాలు, పీడిత తాడిత ప్రజానీకం ఇబ్బందులు పడుతున్నారని చెప్పి దేవేందర్ గౌడ్ గారి యొక్క నాయకత్వంలో శ్రీహరి గారు, మోతుపల్లి నరసింహులు గారు కలిపి ఒక కమిటీగా వేసి ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ నేపథ్యంలో ఆ యొక్క అంశానికి ప్రభావితమైనటువంటి పరిసిపోగు రాజేష్ వ్యవస్థాపక సభ్యులు ఇరవై ఐదు సంవత్సరాలుగా వివక్షతకు గురవుతున్నటువంటి, కుల వివక్షతకు గురవుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల్లో ఉన్నటువంటి బలహీనులను కూడా జనజీవన స్రవంతిలో తీసుకొచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని పరిపుష్టి చేయటం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఇప్పటిదాకా ఇరవై సంవత్సరాలు దీన్ని నడిపించినటువంటి తీరుతెన్నులు ప్రజలందరికీ కూడా తెలియటం కోసం ఈ రోజున ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఈ యొక్క ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఉద్యమ పోరాట పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయేటువంటి రోజుల్లో ఒక కార్యాచరణ తీసుకోవటం జరిగింది. ఏ విధంగా ఏప్రిల్ ఐదో తారీఖు బాపు జగజ్జీవన్ రావు గారి యొక్క జన్మదినం, మహానుభావులు. పదకొండో తారీఖు పూలే, మహాత్మా పూలే గారి యొక్క జన్మదినం. పద్నాలుగో తారీఖు జాతి వైతాళికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం. ఇరవయో తారీఖు మహానుభావులు పుట్టినటువంటి ఆ నెలలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా జన్మించినటువంటి జన్మదినం రోజు. ఇవన్నీ పురస్కరించుకొని ఎవరైతే ఈ యొక్క కుల వివక్షత వ్యతిరేక ప్రచార చైతన్య సంఘాల్లో పాల్గొని అంబేద్కర్ వాదాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇరవై సంవత్సరాలుగా సమాజంలో విభిన్న రంగాల్లో పనిచేస్తున్నటువంటి నిష్ణాతుల్ని, పెద్ద పెద్ద ఉద్యమకారుల్ని, వాళ్ళందరి యొక్క జీవిత చరిత్ర కలెక్ట్ చేసి వాళ్ళని గౌరవించుకొని అభినందించి వాళ్ళందరికీ కూడా అంబేద్కర్ గారి యొక్క అవార్డులు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వటం కోసం ఒక కార్యాచరణ, ఒక వర్క్షాప్ తయారు చేయటం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ద్వారా తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. దీనికి నేను డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఈ కులాల నిచ్చెన మెట్లలో ఎప్పటికి కూడా ఆర్థిక ఉగ్రవాదులు, అరాచక శక్తులు ఎవరైతే మనం ప్రశ్నిస్తా ఉన్నామో, ధిక్కార స్వరంతో ముందుకు పోతా ఉన్నామో, సమ సమాజంలో సమానత్వం లేనటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయ్యి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయ్యి స్వతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా ఈ కుల వివక్షతకు గురవుతున్నటువంటి ఈ వ్యవస్థలో మరి వీళ్ళందరి కోసం ఎన్ని సంస్థలు ఎన్ని వ్యవస్థలు పనిచేసినా కూడా కుల నిర్మూలన జరగట్లేదు. కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వాన్ని, మోడీ గారి ప్రభుత్వాన్ని, నిర్మలా సీతారామన్ గారిని నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ యొక్క సందర్భంలో ఈ యొక్క కుల వివక్ష వ్యతిరేక కార్యక్రమాలు చేయటం కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేయాలా రాజ్యాంగబద్ధంగా, దీనికి ఒక మినిస్ట్రీని కూడా ఏర్పాటు చేయాలా. అసలు అన్నిటికన్నా కూడా ఆర్థిక శాఖ కన్నా, హోమ్ మినిస్టర్ కన్నా, లేకపోతే రక్షణ శాఖ కన్నా కూడా ఈ భారతదేశానికి పట్టినటువంటి పీడ చీడ కుల వివక్షత, దీనివల్ల ఆర్థిక పరిపుష్టి కలగట్లేదు, ఈక్వాలిటీ రావట్లేదు. ప్రపోర్షనేట్ గా ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినా ఈ వివక్షతో అభివృద్ధి జరగట్లేదు. కాబట్టి వీళ్ళకు ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలా, irrespective of caste and colour and creed and culture. దీని మీద చేయాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా దీని మీద ఫోకస్ చేసి రేపు రాబోయేటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క కార్యక్రమానికి బడ్జెట్ ని కేటాయించాలా అని విజయవాడ కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ గారి ద్వారా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం కోసం సిద్ధపడ్డాము. అదేవిధంగా రాష్ట్రంలో కూడా దీనికి ఒక కార్పొరేషను, దీనికి ఒక కమిషను, దీనికి ఒక మంత్రిత్వ శాఖను ఇక్కడ కూడా రాష్ట్రంలో ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీరు ప్రారంభించారో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘాన్ని, ఆ సంఘానికి మద్దతుగా మీరు ఈ రోజున ఈ కార్యక్రమాలు కనుక తీసుకుంటే రేపు రాబోయేటువంటి రోజున వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ అనే విజన్లో ప్రధానంగా ఈ భూమిక పోషిస్తుంది. ఈ ఫోర్ ఎట్లయితే మీరు తీసుకున్నారో కొత్త మిషనరీ విజనరీతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ఇరవయో తారీఖు ఏప్రిల్ ఇరవయో తారీఖున ఏవైతే మేము ఈ యొక్క అంబేద్కర్ అవార్డులు సీఎం గారి చేతుల మీద ఇవ్వటం కోసం పెద్ద ఎత్తున రాష్ట్రంలో వివిధ కార్యక్రమాల్లో ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఉద్యమకారులు అంబేద్కర్ వాదులందరినీ కూడా తీసుకొని ఆ రోజున వాళ్ళందరినీ కూడా ఘనంగా సన్మానించడం కోసం తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉవ్వెత్తున ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ యొక్క కెవిపిసిఎస్ ముందుంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ ద్వారా నేను ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ ఉద్యమాన్ని మన పరిసిపోగు రాజేష్ గారు ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను మీ ప్రేమతో, అభిమానంతో, ఆప్యాయత, అనురాగంతో ఇప్పటిదాకా ఈ యొక్క కార్యక్రమానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ఉద్యమ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్, జై అంబేద్కర్.
Like, subscribe and press the bell icon for new updates.